హలో అండి, నమస్తే. Welcome back to my channel. బెండకాయతో ఎప్పుడూ తినే మసాలా కర్రీ, వేపుడు, తాలింపు అలాంటివి కాకుండా ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. బెండకాయ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చడి తయారు చేయడానికి ముందుగా మనము మూకుడు పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. తర్వాత రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ధనియాలను తీసుకొని ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. ధనియాలతో పాటుగా ఒకటిన్నర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ధనియాల్లో వేసి ఆయిల్లో ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. తరువాత పది నుంచి పదిహేను వరకు ఎండుమిరపకాయలను కూడా వేసి ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు బాగా వేగే వరకు వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. తరువాత బాగా నీట్గా కడుక్కున్నటువంటి బెండకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని మూకుళ్ళో వేసుకొని ఆయిల్ పోసి జిగురు పోయేంత వరకు వేయించుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాల పాటు జిగురు పోయేంత వరకు వేయించుకున్నటువంటి బెండకాయ ముక్కల్ని ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. తరువాత రెండు పెద్ద సైజు టమాటాలని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అదే మూకుళ్ళో వేసుకొని ఆయిల్ వేసి మెత్తగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మిక్సీలోకి మనకు టేస్ట్కి సరిపడా అంత ఉప్పు వేసుకొని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకొని ధనియాలు, ఉప్పు, నిమ్మకాయ అంతా మిక్సీకి పట్టుకోవాలి మెత్తటి పొడిలాగా. ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్నటువంటి చల్లారినటువంటి బెండకాయ ముక్కలను కూడా వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీలో రుబ్బుకోవాలి. తర్వాత వేయించినటువంటి టమాటాలను కూడా వేసుకొని కచ్చా పచ్చాగానే రుబ్బుకోవాలి. నున్నటి పేస్ట్ లాగా రుబ్బుకోకూడదు, టేస్ట్ అనేది తెలియదు. ఇది కొంచెం బరకగానే మిక్సీకి వేసుకోవాలి. తర్వాత తాలింపు కోసం పెనం పెట్టుకొని ఆయిల్ పోసి జీలకర్ర, సాసవులను వేసుకొని ఈ పచ్చడి అంతటిని ఆయిల్లో వేసి పచ్చివాసన పోయేంత వరకు కలపెట్టుకోవాలి. ఒక ఐదారు నిమిషాలు పచ్చడిని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. అంతేనండి, ఎప్పుడు తినేటటువంటి బెండకాయ పులుసులు, వేపుళ్ళు, మసాలా కర్రీలు కాకుండా పచ్చడి అనేది తయారు చేసుకుని పెట్టుకుంటే మనకు ఈ పచ్చడి.